హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి గుంటూరు స్టైల్లో దొండకాయ వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఎందుకు క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దొండకాయ వెల్లుల్లి కారం చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో తిన్నట్లయితేను చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ పావు కేజీ పైగానే దొండకాయల్ని తీసుకున్నానండి. వీటిల్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని వంపేసి తీసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని దొండకాయల్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న దొండకాయలు కాస్త పొడవుగా ఉన్నాయండి, దానికోసమే ఇలా కట్ చేసుకున్నాను. మీరు మీడియం సైజులో తీసుకున్నట్లయితేను 4 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి, పొడవుగానే కాదు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్ని దొండకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ దొండకాయ ముక్కల్ని పక్కకు ఉంచేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రైకి ఆయిల్ ఏమి ఎక్కువ పడదండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ fry చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ దొండకాయలు ఉడకడం కోసం కొద్దిగా టైం పడుతుందండి, దానికోసమే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఈ దొండకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. చూడండి, దొండకాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఉడికేలోగా మనం ఇందులో వేసుకునే వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే చిటికెడు మెంతులు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 4-5 కారం గల ఎండుమిరపకాయలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులో 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా fry చేసుకోవాలి. ఇలా fry అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల ఈ వెల్లుల్లి కారానికి మరింత టేస్ట్ వస్తుందండి. ఇలా వీటిని fry చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు చింతపండును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ దినుసులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు మరీ మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే తినడానికి అంత బాగోదండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మరోసారి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనం దొండకాయ ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, దొండకాయ ముక్కలు ఇక్కడైతే ఉడికిపోయాయి. ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఈ వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత బాగా fry చేసుకోవాలండి. ఇలా fry చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, గుంటూరు స్టైల్లో దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. అంతేనండి, చూసారు కదా దొండకాయ వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.